రాజధూల పోటీలో నిర్వహించడం జరిగింది ఇందుకాలం ఇరవై ఐదవ తారీఖు గుడిసేన ఆదాయరావు మహాదేవి గారు కొచ్చెరు గ్రమ డోన్ మండలం నంద్యాల జిల్లా ఎడమ వైపు కుడివైపు బలరాముడు గారు తిరునాంపల్లి గ్రమ డోన్ మండలం నంద్యాల జిల్లా ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మీరు ఒక ఎద్దులు తీసుకొని కోటావరం దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము ప్రచారం ఉమ్మాదేవి గారు కొచ్చెరు let's see let's take this one

Yeah. మట్టిలో ఉన్నాయి జగదీశ్వర్ గారు దేవర పట్ట గుడిసె రంగారెడ్డి కుమారుడు నాని గారు తొట్టపాడు వాచక పల్లె మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకలో ఉన్నాయి మూడు నాలుగు స్థానాల్లో రెండు జతులు కూడా సమాన దురాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయి ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి

ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లకు నంజలే ఉన్నాయి కొద్ది కొద్దిగా గతంలో ఇరవై ఐదో జతారు బయలుదేరి ఇరవై ఆరో చేత సిద్ధంగా ఉండాలా రెండు జత మీరు బయలుదేరి సిద్ధంగా ఉండాలా యువకుడు నాని యాదవ్ ఫ్యాన్స్ అంతా కోర్టు రెడీగా ట్రెడీ లో ఉన్నారు ఇరవై ఐదో జిల్ల వారు ఖాళీ కనిపించాలని దయచేసి ఖాళీ కట్టాలని ఆలస్యం చేస్తున్నారు రెండు నిమిషాల సమయం పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల ద్రాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ లో పూర్తి చేస్తున్నాయి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడకు ద్రాన్ని లాగే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు యువకుడు ఉత్సాహవంతుడు నాని యాదవ్ చిన్న వయసులోనే వృషభ రాజ్యాల మీద ప్రేమగా